ఏమియా, బాగున్నావా?
నగర కాలనీ వేంపల్లె. మరి గుడి నిర్మాణం జరుగుతూ ఉన్నది. స్లాబ్ వరకు వచ్చినది. ఇంతవరకు మేము అక్కడక్కడ మరి ఇప్పించుకొని మరి ఏదో మా కష్టార్థంతో ఈ గుడి నిర్మాణం జరిపించినాము. కనుక ఇక మీదట జరిపించలేక దాతల సహకారం కోరుతున్నాము. మీరు దాతలు ఎవరైనా ఉంటే మరి ఈ గుడి నిర్మాణానికి మీరందరూ సహకరించి శ్రీరామచంద్రుని ఆశీస్సులు పొందగ పొందగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇంతవరకు మా కష్టార్థంతో పల్లె పల్లె ఊరు ఊరు తిరిగి మరి దాతల సహకారంతో కొద్దిగా గొప్ప ఇప్పించుకున్నాము. ఇక మేము తిరగలేక ఉన్నాము. మీరు దాతలు ఎవరైనా ఉంటే శ్రీ రామచంద్రునికి కృపకు పాత్రలవుదని కోరుతున్నాము. ఈ గుడికి ప్రతి ఒక్కరూ సహకరించి మరి ఈ ఫోన్పే నెంబర్ అరవై మూడు సున్నా ఐదు నాలుగు తొమ్మిది ముప్పై అరవై ఈ ఫోన్పే నెంబర్ కానీ మరి మీరు ఫోన్పే చేసి సహకరించగలరని కోరుతున్నాము. భక్తాదులు ప్రతి ఒక్కరికి శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.